హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన సబ్స్క్రైబర్సు, వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో ఈ ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారము రథసప్తమి కదా, నేను ఆ రోజు పూజ ఎలా చేసుకున్నాను. అంతేకాకుండా నేను ప్రతి శుక్రవారం కూడా ఎర్లీ మార్నింగ్ నేను ఈ మధ్య ధనలక్ష్మి అక్క మేము ఇద్దరం కలిసి కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాం కదా. సో రోజు మార్నింగ్ వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్ళామన్నమాట. సో ఈవినింగ్ ఆ అమ్మ టెంపుల్ నుంచి షాపింగ్కి వెళ్ళాము నేను అక్క కూడా. సో షాపింగ్కి ఎందుకు వెళ్ళాము అన్ని విషయాలు కూడా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను ప్రతి శుక్రవారం కూడా కొంచెం ఎర్లీగా లేస్తాను. లక్ష్మి శుక్రు శని అనేసరికి నేను త్రీ ఓ క్లాక్కి లేస్తాను. మీ అందరికీ తెలుసు, నేను చాలాసార్లు వ్లాగుల మీద షేర్ చేసుకున్నాను. సో శుక్రవారం కాబట్టి అందులోని నాకు శ్యామలాదేవి పూజ ఉంది, నిత్య పూజ ఉంది, తర్వాత రథసప్తమి పూజ కూడా చేసుకోవాలి, ఆవు పిడకల మీద పెట్టి పాలు పొంగించుకోవాలి. సో వర్క్ చాలా ఉందని చెప్పేసి నేనైతే కనుక కొంచెం ఎర్లీగా లేచాను, టూ థర్టీకి లేచాను. సో టూ థర్టీకి లేచి ఫస్ట్ ఇల్లంతా ఊడ్చుకొని నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి, సో మన ఏదైనా మనం పండగ ఉంది ఒక పూజ చేసుకుంటున్నామంటే మనం ఫస్ట్ ఏంటంటే గణపతిని చేసుకోవాలి. సో పసుపు కుంకుమలు అన్నీ సిద్ధ సిద్ధం చేసుకుని గణపతిని చేసుకోవాలి. సో నేను కూడా ఏంటంటే ఒక బౌల్ ఉంటుందన్నమాట. సో పసుపు కుంకుమ అక్షంతలు గంధం అన్నీ వేసుకునేది నాకు ఒకటి ఉంటుంది. అది నేను ఎవ్రీ వీక్ మార్చుకుంటాను. అంటే ఆ అక్షంతలు ఏ రోజుకి ఆ రోజు కలుపుకుంటాను. ఓన్లీ పసుపు కుంకుమ గంధం మాత్రము ఆ వీక్ అంతా ఉంచుకొని లక్ష్మణుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. సో అలాగా అవన్నీ కూడా ఫిల్ చేసుకున్నాను. సో తర్వాత గణపతిని చేసుకున్నాను. అంటే పూజలోకి రథసప్తమి పూజలోకి గణపతి కావాలి కదా అని చెప్పేసి, సో ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి ఫస్ట్ గణపతిని చేసి ఒక పక్కన అయితే పెట్టి పెట్టేసుకున్నాను. సో చెప్పాను కదా నేను ఎవ్రీ ఏ రోజుకి ఆ రోజు నేనైతే కనుక అక్షంతలు కలుపుకుంటానని. సో అక్షంతలు నేను ఏ రోజుకి ఆ రోజు ఎందుకు చేసుకుంటానంటే అక్షంతలు నిద్రపోతే మనకి పనికిరాదు అంటారు. సో అక్షంతలు నైట్ నిద్రపోతే మార్నింగ్కి పనికిరావు కదా. సో అందులో ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెం కలుపుకుంటాను. సో నాకు ఈరోజు పూజ ఎక్కువ ఉంది కాబట్టి సో శ్యామలమ్మ పూజ ఉంది, నిత్య పూజ ఉంది, బయట ద్వారబంధం పూజ కూడా ఉందన్నమాట. సో ఇవన్నింటికి కావాలి కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువగా కలిపాను. అంతేకాకుండా ఎరుపు అక్షంతలు కూడా కలుపుకున్నాను. ఎరుపు అక్షంతలు ఎందుకంటే రథసప్తమి పూజలో మనం స్వామివారికి ఎరుపు అక్షంతలతో పూజ చేయాలి కాబట్టి సో కొంచెం కుంకుమ నెయ్యి కలిపి నేనైతే అక్షంతలు కలుపుకున్నాను. నేను అక్షంతలు కూడా ఎలా కలుపుకుంటానంటే నెయ్యి పసుపు నెయ్యి కుంకుమ అలా అవి నెయ్యి అవే వాడుతుంది తప్పించి నార్మల్గా వాటర్తో కలపను. నేను నెయ్యి వేసే వాడతాను నేను ఎప్పుడు కూడా, వాటర్ అయితే అసలు యాడ్ చేయను. అక్షంతలు కూడా ఏంటంటే నేను ఎప్పుడు కూడా మామూలు బియ్యంతో కలుపుకోనండి. అంటే సన్న బియ్యం ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యం కలపను. బాస్మతి రైస్ ఉంటుంది కదా, అదే వాడతాను. ఎందుకంటే నడుము విరిగితే అవి అక్షంతలకి పనికిరావు అంటారు కదా, అందువల్ల ఏంటంటే నేను ఆ రైస్ వాడను.
బాస్మతి రైస్ అయితే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అది కూడా నేను సపరేట్గా పెట్టుకుంటూ ఉంటాను. ఎవ్రీ మంత్ రేషన్ తెచ్చుకున్నప్పుడే అవి కూడా కొంచెం ఒక two fifty grams hundred grams అలా తెచ్చుకుంటూ ఉంటాను. అవి తెచ్చుకొని అవే కలుపుకుంటుంటాను అనమాట, వేరేగా పెట్టుకుంటాను ఆ పూజ కోసం అని చెప్పేసి. సో ఏ రోజు ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉంటాను అనమాట. సో అలాగా అన్ని అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత, నేను ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, నేను బ్లాగ్ కూడా షేర్ చేశాను కదా. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఫస్ట్ త్రీ థర్టీ అయ్యింది అన్నీ అరేంజ్ చేసుకునేసరికి, అన్నీ సర్దుకొని అన్నీ క్లీన్ చేసుకునేసరికి త్రీ థర్టీ అట్లా అయింది. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఫస్ట్ కిచెన్లో ఆగ్నేయమూల అన్నపూర్ణదేవి దగ్గర దీపారాధన చేసుకున్నా. సో తర్వాత బయట తులసికోట దగ్గర అలాగే ద్వారబంధం దగ్గర రెండు దీపాలు వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను. అలా తర్వాత నిత్య పూజ అంటే శుక్రవారం కదా, లక్ష్మీదేవి అమ్మవారికి నిత్య పూజ షోడశోపచారాలతో పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి ఐశ్వర్య దీపం వెలిగించుకొని ఉప్పు దీపం అన్న వెలిగించుకొని నేనైతే చక్కగా పూజ అయితే చేసుకున్నా. సో తర్వాత శ్యామల నవరాత్రులు కదా ఏడవ రోజు, ఆ రోజు సో అమ్మవారికి అలంకారం కూడా అంతా మార్చుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకొని, అంటే అలంకరణకు సంబంధించి నేను అన్ని కూడా ముందే సిద్ధం చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ అలా అలంకరించేసుకొని అన్నీ అరేంజ్ చేసి పూజ అయితే చేసుకోవడం అంతే అనమాట. సో మార్నింగ్ అంత పూజ అంతా అయ్యేసరికి, అంటే శ్యామలాదేవి అమ్మవారి పూజ వరకు అంటే అంతవరకు అయ్యేసరికి టైం అయితే కనుక సెవెన్ ఫిఫ్టీన్ అయిందనమాట. అవన్నీ అయ్యేసరికి ఇంకా బేబేగా రసప్తం పూజ కూడా అన్నీ సిద్ధం చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే పాలు పొంగించుకోవడము, ఆవు పిడకలు పెట్టి పాలు పొంగించుకోవాలి. సో అది అది పెద్ద ప్రాసెస్ అనమాట. సో ఆ తర్వాత అలంకారం కూడా చేసుకోవాలని చెప్పేసి ఇంకా వెంట వెంటనే అన్నీ నేనైతే అన్నీ బేబేగా చేసుకున్నాను. సో అలంకారం ఎలా ఉంది, నేను ప్రతిరోజు కూడా అమ్మది శ్యామల దండకం ఉంటుంది కదా, సో శ్యామల దండకం నాలుగు సార్లు చదివి నేను పూజ చేసుకుంటున్నాను. అష్టోత్తరంతో అమ్మ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా రథసప్తమి పూజ చేసుకుందామని సో ఫస్ట్ పరమాన్నం వండేసుకుంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ అది పెట్టేసేసి అలంకారం చేసుకుంటే మధ్య మధ్యలో రావాలి, మళ్ళీ మంట ఆరిపోతే ఇబ్బంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ రైస్ అంతా పరమాన్నం అంతా ఉడికేసు వండేసుకుందాము. వండిన తర్వాత పూజ అయితే అలంకారం చేసి స్టే చేసుకుందాము. లేట్ ఇంకా ఎలాగే లేట్ అయ్యింది, లేట్ అవుతామని అనుకున్నాను అనమాట. ఇంకో ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నేను గణపతి పూజ చేసుకొని స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను స్టవ్ కొంచెం కొత్తది పెట్టుకున్నాను. ప్రతిసారి కూడా నేను ఇటుకలతో పెట్టుకుంటూ ఉంటాను ప్రతిసారి కూడా. ఈసారి ఎందుకు నాకు బొగ్గుల పొయ్యి మీద వండాలనిపించింది. సో బొగ్గుల పొయ్యి మీద పిడకలు పేర్చి వండాలనిపించింది. అది ఆర్డర్ ఇచ్చాను, బట్ అతనికి హెల్త్ బాగాలేక చేయలేదనమాట, అది అవ్వలేదు. సో సరే రెడీగా ఈ కర్రల పొయ్యి ఉంటే అది తెచ్చేసుకున్నాను. ముందు రోజు తెచ్చాను, అది కూడా వన్ ఫిఫ్టీ ఎంతో చెప్పారు, నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను బార్గెనింగ్ చేసి. సో అది తెచ్చుకొని దాన్ని చక్కగా కడిగి పెట్టేసుకొని, సో అక్కడ ఒక చక్కగా పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకుని అలంకరించుకొని, సో ఫస్ట్ గణపతి పూజ చేసుకుని అగ్నిదేవుడికి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకొని, సో అంతా ఆ పరమాన్నం అంతా మంచిగా రావాలని చెప్పేసి దండం పెట్టుకొని, సో ఫస్ట్ దీపారాధన చేసుకుని అక్కడ గణపతికి దీపారాధన చేసుకుని చిన్న చెరుకు మొక్క ఉంటే స్వామికి నైవేద్యంగా పెట్టి ధూపం ఇచ్చేసేసి ఇంకా నేనైతే పరమాన్నం వండడానికి స్టార్ట్ చేశాను. సో పిడకలు కూడా నేను డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించలేదండి. సో లోపల కొంచెం పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం వేసేసేసి కొంచెం నాలుగు మూలలు పచ్చకర్పూరం వేసి సో ఏకహారతోటి స్టవ్ అయితే ఆన్ చేశాను, పిడకలు అయితే వెలిగించాను. సో అలా వెలిగించి నేను ఇంకా నేను పరమాన్నం చేసుకున్నాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. సో పాలు కూడా చాలా బేగా పొంగినాయి అనమాట, పెట్టిన పావు గంటలోనే పొంగిపోయినాయి అనమాట. సో పిడకలు కూడా బాగా ఎండినాయి. అంటే నేను లా ఇది ఎప్పుడు కూడా వారానికే బేబే తీసేస్తూ ఉంటాను, ఈసారి టెన్ డేస్ పైన ఉంచేసాను అనమాట. సో పిడకలు నేను వేసిన తర్వాత అప్పుడు నేను వేసి మీతో వీడియో చేశాను కదా, సో దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా పిడకలు వేసినప్పుడు కూడా సో ఫస్ట్ టైం వేసినవి సరిపోలేదు. చాలామంది అడిగారు, ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు చాలామంది అడిగారు. సో ముందు వేసిన దాంట్లో కొన్ని మిగిలిన అనమాట, అవి సరిపోవని చెప్పేసి ఎందుకైనా మంచిదని చెప్పి మళ్ళీ ఇంకోసారి అయితే నేను పిడకలు వేసాను. ఇంకా అలాగా అన్నీ అయిపోయినాయి. సో ఇంకా ఏకహారతోటి స్టవ్ ఆన్ చేసుకున్నాను, పిడకలు వెలిగించుకున్నాను. వెలిగించి వినాయక గణపతికి నమస్కారం చేసుకుని, అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుని, సూర్యభగవానికి నమస్కారం చేసుకుని, అప్పుడే కిరణాలు వస్తున్నాయి అనమాట. సో దండం దండం పెట్టుకుని ఇంకా పాలు అయితే పెట్టుకున్నాను. యాక్చువల్లీ పాలు పొంగించడానికి కొత్త గిన్నె పెడదాం అనుకున్నాను. శ్రవణ నవరాత్రులకి ముందు నేను ధనలక్ష్మి అక్క దగ్గర కొన్ని పూజ సామాన్లు తీసుకున్నాను కదా, అప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను, అందులో పొంగిద్దాం అనుకున్నాను. బట్ అది సరిపోకపోవచ్చు అనిపించింది. ఇంకెందుకులే, ఎప్పుడు ఫస్ట్ నుంచి ఏదైతే వస్తుందో ఆనవాయితీ ఇంకా అదే చేసుకోవాలని అని అనిపించిందేమో, ఇంకా అలాగే దాంట్లోనే పొంగించుకున్నాను పాలు కూడా. చాలా మంచిగా పొంగినాయండి, రెండు వైపులా కాకుండా ముందు రెండు రెండు వైపులా పొంగాయి, తర్వాత చుట్టూ కూడా పొంగినాయి అనమాట. ఎంత మంచిగా అనిపించిందో ఒకేసారి ఒక పాజిటివ్ వైబ్ వచ్చి చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే నాకు ఎప్పుడు మంచిగా ఉండాలనేది నేను మనస్ఫూర్తిగా అగ్ని అగ్నిదేవుడికి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుని చక్కగా బియ్యానికి కొంచెం పసుపు సారీ నెయ్యి రాసి పెట్టుకొని ఆ బియ్యం మూడు కుప్పలు వేసుకొని ఆ ఇంట్లో అందరి పిల్లలతో చెప్పుకొని ఇంకా బియ్యం అయితే వేసేసేసి చెరుగడతో తిప్పుకుంటూ ఇంకా పరమాన్నం అయితే చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది పరమాన్నం మాత్రం. నమ్మరు, చేసింది నేను అసలు కొంచెం కూడా తినలేదు. నైవేద్యంగా ఏదైతే పెట్టానో అదే అదే తిన్నాను. ఇంకా అందరికీ పనిచేసాను అనమాట. అందరూ అడిగారు మళ్ళీ మళ్ళీ తీసుకుని ఇంటి దగ్గర. అలాగే కొంచెం మంది ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి కూడా పంపించాను. కొంతమంది వచ్చారు, కొంతమంది తిన్నారు, కొంతమంది పంపించాను అనమాట. కొంచెం కొంచెం బాక్స్లో వేసి చాలా బాగా వచ్చింది. పర పరమాన్నం కూడా చాలా బాగా కుదిరింది. మీలో ఎవరైనా అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా సరే, మనం స్టవ్ మీద వండిన నైవేద్యానికి ఇలా కర్రలపై మీద పిడకల మీద వండిన నైవేద్యానికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది, టేస్ట్ అనేది మారుతుంది, స్మెల్ వస్తుంది, కొంచెం పొగ స్మెల్ వస్తుంది, బట్ అయినా సరే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేనైతే చాలాసార్లు అబ్జర్వ్ చేశాను అది. సో ఈ రకంగానే సంవత్సరానికి ఒకసారి ఒక మంచి నైవేద్యం తినవచ్చు అని అనుకుంటూ ఉంటా. అంటే అది కూడా మంచిదే, బట్ ఇది ఇంకా మంచిది అనమాట. సో స్వచ్ఛమైన ఆవు పిడకలతో ఏమీ కలపకుండా స్వచ్ఛమైన ఆవు పిడకలతో చేసిన నైవేద్యం అనమాట. సారీ, పిడకల పొయ్యి మీద నైవేద్యం చేసిన నైవేద్యము, అందుకే అంత బాగా వచ్చినట్టుంది. సో కొంచెం అన్నం అయితే ఉడికిపోయింది కాసేపటికి. సో అన్నం ఉడికిపోయిన తర్వాత కొంచెం బెల్లం తురుము ఉంది, వేరే దగ్గర తీసుకున్నాను మహారాష్ట్ర వెళ్ళినప్పుడు రోడ్డు హైవేలోని, అది ఉంటే అది అది వేసేసేసి ఇంకా పరమాన్నం అయితే చేసుకున్నాను. సూపర్గా వచ్చింది పరమాన్నం మాత్రం. నార్మల్గా పరమాన్నం వండితే నెయ్యి జీడిపప్పు కలిపి అన్నీ వేసేస్తూ ఉంటారు, బట్ అలా కాకు అలా వేయకూడదు అంటారు. నేను ఎప్పుడు కూడా పరమాన్నం చేస్తే మూడే మూడు పదార్థాలు, ఆవు పాలు, బెల్లము, అన్న అన్నము, బియ్యము, అంతే, నెయ్యి కలిపిన బియ్యం, ఈ మూడే కలుపుతూ ఉంటాను. ఎందుకో బాగా వస్తుంటుంది ఎప్పుడు కూడా. సో ఇవన్నీ జీడిపప్పులు, కిస్మిస్లు నెయ్యిలో వేపించి పరమాన్నానికి అంత బాగా సెట్ అవ్వవు నాకు తెలిసి. సో మీరు ఎంతమంది అలా చేస్తూ ఉంటారో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. లిటరల్లీ చెప్తున్నాను, ఈసారి పిడకలు మాత్రం బాగా ఎండినాయి. మంట ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. అండ్ అది లాస్ట్లో ఆ బూడిదంతా కూడా ఏం చేస్తాను తెలుసా, నేను పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటాను ఆ బూడిదతోటి. సో మొత్తానికి పరమాన్నం అయితే వండాక ఇంక నేను నైవేద్యం అయితే పెట్టేస్తాను. సో తర్వాత పూజ కూడా చేసుకున్నాను. ఆ పూజ అంతా షూట్ చేద్దాము బాగా అనుకున్నాను, బట్ నాకు కళ్ళు తిరిగినాయి అనమాట. బాగా కళ్ళు తిరిగేసాయి ఎండకి. ఆ పూజ అయ్యేసరికి నైన్ థర్టీ ఫైవ్ అట్లా అయిపోయింది అనమాట పూజ అంతా అయ్యేసరికి. సో బట్ పూజ మాత్రం నేను మొత్తానికి ఎలా అయితే చేసుకుంటానో, అంటే షోడశోపచార పూజ ఎలా అయితే చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. గణపతి పూజ, సూర్యభగవానికి షో షోడశోపచార పూజ, అర్ఘ్యం వదలడము అన్నీ కూడా అలాగే చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే స్పెషల్లీ పూజలోని నేను ఎందుకో కానీ మందార పూలతోటి, అంటే ఎరుపు రంగు గులాబీలతో అంటే ముందు అల్లుకున్నాను. తర్వాత నాకు మందార పూలు సంపాదించుకోవాలి అలాగని ముందు నుంచి అనుకున్నాను, టూ డేస్ ముందు నుంచి కూడా. సో మూడు వందల అరవై ఐదు మందార పూలతోటి మాల కట్టి వేసి స్వామికి పూజ చేసుకోవాలనుకున్నాను. నా కోరిక నెరవేరింది. సో మొత్తం ఆ మందార పూలు మూడు వందల అరవై ఐదు పూలు అనమాట. సో ఊళ్ళతో అల్లాను, నేనే స్వయంగా అల్లాను అది ముందు రోజే. సో ఇలా ఈ రకంగా పూజ చేసుకుని తర్వాత అర్ఘ్యం అర్ఘ్యముజలి స్వామికి నా నమస్కారం అయితే చేసుకున్నాను. ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఇస్తాను. అటుపక్క నేను స్టవ్ దగ్గర చిన్న బ బకెట్ ఉంది కదా, అది డస్ట్బిన్ కాదండి, మంచి బకెట్ అది. మళ్ళీ మీరు కామెంట్లో చెప్తారని చెప్పేసి ముందుగా చెప్తున్నాను, అది డస్ట్బిన్ కాదు, మా మంచి బకెట్ అది. అంటే తెలియని వాళ్ళు అంటూ మళ్ళీ కామెంట్లో కామెంట్ చేస్తారు, డస్ట్బిన్ పక్కన పెట్టుకొని నైవేద్యం వండారేటి అని అంటారు కదా అనేసి ముందుగా మీకు క్లారిటీ ఇస్తున్నాను. అది డస్ట్బిన్ కాదు, పని పనామె బయట కలు కడుతూ ఉంటుంది, బయట వాకిలంతా కడుగుతూ ఉంటుంది, అందులో నీళ్ళు పట్టేసేసి అది అక్కడ అలా పెట్టి మర్చిపోయింది తీయడము. అలాగే నేను మొక్కలకి కూడా నీళ్ళు పడుతూ ఉంటాను దాంతోనే. అది డస్ట్బిన్ కాదు, మంచి బకెటే. సో చూసారా పిడకలు ఎంత బాగా కాలినాయో, నాకు భలే నచ్చినాయి అబ్బాయి పిడకలు మాత్రము. ఇంకా అదంతా కొన్నిన తర్వాత సాయంత్రం పీట కదిపిన తర్వాత దాంతోపాటు అవన్నీ కూడా తీసి అన్నీ క్లీన్ చేసుకుని అదంతా జల్లెడ పట్టి అదంతా స్టోర్ చేసుకుని నేను ప్రతిరోజు కూడా పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. భలే వస్తే ఎవరైనా ట్రై చేయండి మీరు కూడా. సో మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను బాగా పడుకున్నాను, కళ్ళు తిరిగినాయి అనమాట. సో పడుకొని మధ్యాహ్నం లేచి సో ఇంట్లో వర్క్ అంతా చేసుకుని బయట పీటంతా కదిపేసేసి అవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇంకా సాయంత్రం దీపం పెట్టుకొని నిత్య పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత శ్యామలాంబ పూజ కూడా చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ మేము గుడికి వెళ్ళాము. గుడిలో చాలా జనం ఉన్నారు, అసలు మేము అనుకోలేదు అంతమంది జనం ఉంటారని. ఏమో మేబీ పండగ కదా, నేను రథసప్తమి కదా, అందువల్ల వచ్చారేమో. అందువల్ల నేను అక్కడ పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదు, క్లిప్స్ కూడా అంత క్రౌడ్లోని. సో ఇంకా గుడికి వెళ్ళి అటు నుంచి మేము వస్తూ ఉంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. అక్క నేను కూడా, ధనలక్ష్మి అక్క నేను కూడా వెళ్ళాము శారీ కొందామని చెప్పేసి. శారీ ఎవరికంటే నేను శ్యామలాదేవి అమ్మవారి పూజ చేసుకుంటున్నాను కదా, సో అమ్మవారికి మనము ఉద్వాసన చెప్పినప్పుడు చీర పెడతాం కాబట్టి, సో పసుపు కుంకుమ చీర పెట్టి అమ్మకి మనం సాగనంపుతాం కాబట్టి సో అమ్మవారికి చీర తిద్దామని చెప్పేసి నేను అక్క వెళ్ళామన్నమాట. సో అక్కకి ముందే చెప్పాను, సో అక్క తోడు వస్తానన్నారు. సో మేమిద్దరం వెళ్ళి ఇంకా అయితే సెలక్షన్ చేస్తున్నాము. మాకు సెలక్షన్ చాలా బేగా కుదిరిపోయింది అనమాట. బేసికలీ నేను షాపింగ్ వెళ్తే పది రకాలు చూస్తాను, ఎందుకో ఈసారి చాలా బేగా అయిపోయింది. వెళ్ళి ఒకటే చెప్పాము, మాకు గ్రీన్ కలర్లో ఫ్యాన్సీ శారీస్ కావాలని చెప్పేసి అన్నాను అనమాట. ప్రింట్ ఫ్యాన్సీ శారీస్ కావాలని అన్నాను. తీసిన రెండు మూడు చీరల్లోనే మాకు బాగా నచ్చేసింది. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో వచ్చింది మాకు ప్రైస్ కూడా. ఇంకా తీసుకున్నాం అనమాట. సో మీకు నేను ఫస్ట్ చూపించాను కదా, అది చూసాను ఫస్ట్, తర్వాత ఇంకోటి చూశాను. బట్ రెండిట్లో కన్నా సెకండ్ తీసిందే మాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము చెప్తున్నాం అనమాట అక్కకి, అక్క ఏది తీసుకుందాము, అది తీసుకుందామా, ఏది తీసుకుందామా, ఏది బాగుంది అంటే, సో మేము మా ఇద్దరికి ఒకే ఒకే శారీ బాగా నచ్చింది అనమాట. సో ఇంకా అదే మేము తీసుకున్నాము. కొంచెం బయట మొత్తం గ్రీన్ కలర్ వచ్చి ఫ్యాన్సీ టైప్లోని ఒక బార్డర్ అంతా కూడా రెడ్ వస్తుంది. మేము మీకు చూపిస్తాను చూడండి ఏం తీసుకున్నాము. సో వాళ్ళకి అడిగామన్నమాట, శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించండి అని చెప్పేసి వాళ్ళకి అడిగాము. సో అందులోని ఫస్ట్ నేను అవి పికాక్స్ అనమాట, పికాక్స్ని ప్యారెట్స్ అనుకున్నాను, చూస్తే అవి పికాక్స్ అనమాట. సో కింద మీకు ఉంది, కింద మీకు టేబుల్ మీద కనబడుతుంది కదా, సో ఆ శారీ ఫస్ట్ చూసాము, సెకండ్ వచ్చి ఈ శారీ చూసామన్నమాట. సో ఫైనల్ ఇదే తీసుకున్నాము. ఆ శారీ కన్నా ఇదే చాలా బాగా నచ్చింది మాకు. సో ఫైనల్లీ ఆ శారీ తీసుకున్న తర్వాత అడుగుతున్నాం అనమాట, సో కాస్ట్ ఎంత, డిస్కౌంట్ ఏమైనా ఉందా అవన్నీ అడుగుతున్నాము, అది ఏంటి క్లాత్ అని అడుగుతున్నాం అనమాట దాని గురించి. సో అది తీసుకుని ఇంకా మేము ప్యాక్ చేయించి వచ్చేసాము. అలాగే కొన్ని థింగ్స్ ఉన్నాయి తీసుకోవాల్సినవి అమ్మవారికి పరంగానే అలంకారంగా. సో అక్కడే ఆ షాప్లోనే తీసుకున్నాము, అంటే బ్లౌజ్ పీస్ అలాంటివి అనమాట. సో అమ్మవారికి శారీ కడదాం తీసుకున్నాము. సో తర్వాత వస్తూ వస్తూ దారిలో కొంచెం ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి ఆకలేస్తుంది అక్క, మార్నింగ్ నుంచి ఏం తినలేదంటే, సో అలా అక్క బేకరీ షాప్లో ఏదో కట్టించుకున్నారు ఇంటికి తీసుకెళ్ళడానికి పార్సల్. సో మేమైతే ఐస్ క్రీమ్ తింటూ అలాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇలా ఈ రకంగా మా మా డే అయితే సాగింది. సో మీకు సో వీడియో చూసాక లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching, thank you so much.